ఏడు లారీలు పట్టుకున్నారు నగరి కాన్స్టిట్యెన్సీలో పట్టుకుంది వైసీపీ కౌన్సిలర్ది వాళ్ళని అరెస్ట్ కూడా చేయడం జరిగింది ఏదో అంటే దొంగే దొంగ అన్నట్టుగా ఇవాళ అంటే గత ఐదు సంవత్సరాలుగా వాళ్ళు యథాయాచిగా చూసుకుంటూ వస్తూ ఉన్నారు ఇవాళ దొరికారు నగరి కాన్స్టిట్యెన్సీలో దొరికారు ఎక్కడ నుంచి రాజంపేట నుంచి చెయ్యూరు నుంచి ఇసుక ఎత్తుకోవాలి డైరెక్ట్గా తమిళనాడుకి అమ్ముతా ఉన్నారు పోలీసులు చాక్యక్కెతో ఏడు గేరు టిప్పులు పట్టుకున్నారు పట్టించిందే మేము ఆమె మేం చేస్తాం అంటే దొంగే దొంగ అన్నట్టుగా ఉంది ఇవాళ అంటే వాళ్ళ అలవాట్లంతా కూడా మాపై వృద్ధే ప్రయత్నం చేస్తూ ఉంది ఆమె అంటా ఉంది నగరి కాన్స్టెన్సీలో బాను ఒక రోజు కూడా తిరగలేదు కప్పించలేదు అని చెప్పే మాట ఆమె అంటా ఉంది అది నీకు ఏమన్నా కళ్ళు ఇబ్బంది ఉంటే డాక్టర్తో చెక్ చేయించుకో ఇవాళ నీకు సంవత్సరం పేపర్లు తీసి చూసుకో రోజు నా ఫోటోలు ఉంటాయి ఈ ఊర్లో తిరిగాడు ఈ ఊర్లో స్థాపన చేశాడు ఈ ఊర్లో పెన్షన్లు ఇచ్చారు ఈ ఊర్లో మీటింగ్లు పెట్టారని చెప్పే మాట నీకు ప్రతి చోట కనపడుతుంది శంకుస్థాపనలే కాదు ఓపెనింగ్ చేసిన రోడ్లు ఇవాళ దరిదాపుల్లో వంద పైన ఇవాళ రోడ్లు కంప్లీట్ చేస్తున్నాం నువ్వు ఊర్ల మీద వస్తే కదా కనిపించేదాన్ని రోడ్లు వేసిన రోడ్లు కానీ పెట్టిన లైట్లు కానీ కా కాలువలు కానీ ఇచ్చిన నీళ్లు కానీ కుళాయిలు కానీ ఇవన్నీ కనిపిస్తాయి కదా ఇవాళ నువ్వు మొహం చెల్లక ఊర్ల మీద తిరగట్లా నీకేం విషయాలు తిరగట్లేదు అనుకుంటా నీ నువ్వు లోపాన్ని మా మీద నువ్వు అసలుకి ఇంకోటి నువ్వు అన్నావు ఇసక నీకు సంబంధం లేదనే నీకు దమ్ముంటే నీకు సవాల్సిన్నా కాణిపాకం వెళ్దాం రా ఇసక లారీలకి నీకు సంబంధం లేదు మీ పార్టీ వర్క్ ప్రమాణం చేయి నీకు కానీ మీ అన్నలకు కానీ నీ మూడు కానీ సంబంధం లేదనే ప్రమాణం చేయ నేను చేస్తా నువ్వు చెప్పు టైం రద్దేం చెప్పండి చెప్తా పోయి చేద్దాం కాణిపాకంలో పోయి ఆ ఇసక్ కానీ అక్కడ జరిగే స్మగ్లింగ్ యాక్టి బియ్యం సగ్లు స్మగ్లింగ్ యాక్టివిటీస్ కానీ ఏదన్నా కూడా నాకు సంబంధం లేదని ప్రమాణం చేస్తా నువ్వు వచ్చి చేయి నువ్వు చెప్పి నేను నేను వస్తావు ఆడే టైంకి నీలో ఉన్న నిశ్శబ్దత కానీ అప్పుడు చూద్దాం ఊరికే మాట్లాడడం కాదు ఏదంటే మాట్లాడడం కాదు అంటే ఒక అబద్ధాన్ని గట్టిగా చెప్పి ఏదో తెలిసిన ఛానల్ ఉన్నాయి ఆ ఛానల్ వాళ్ళకి చెప్పేసి అబద్ధం ఏం చేద్దాం అని అబద్ధాలు డిజైన్ అని చెప్పి ఎవలో ఉన్నావు కానీ ఏ రోజు కూడా నువ్వు ప్రజా సంక్షేమానికి కోసం పోరాడిన పాపాన్ని పోలే నాకు తెలిసి నువ్వు పన్నెండు వేల రూపాయల కొంపు నుంచి ఇవ్వాలా ఊరికి ఒక ఇల్లు కట్టుకున్నాం చెన్నైలో కానీ హైదరాబాద్లో కానీ నగిరిలో కానీ ఇంకెన్ని ఊర్లో ఉన్నాయో నీకే తెలియదు అది నీ వాళ్ళ పరిస్థితి జనాలకు కూడా తెలుసు ఇసుగుపోయారు నీతో నువ్వు చేసే చాష్లు కానీ హావభావాలు కానీ ఎక్కిలి అంటే ఒక మనిషి ఎలా ఉండకూడదు దానికి ప్రతిబింబం నువ్వు అసలుకి ఇంకనైనా మారు మా పద్ధతులు మార్చుకుంటామంటే ఏమాత్రం కూడా తగ్గకుండా ఇంకా కూడా ఇంకా ఈవీఎం ఈవీఎం చెప్పి నిజంగా మీరు గెలిస్తే ప్రజలు ఓట్లేసినట్టు మిమ్మల్ని చేతికరించి బంగాళాఖాతంలో పడేస్తే ప్రజలు ఓట్లేనట్టు ఏంటి అసలుకి అసలు ఏమైనా అంగీతం ఉండి మాట్లాడుతున్నారా లేకపోతే ఏదైనా చూపించుకోండి ఎక్కడైనా హాస్పిటల్ పోయి మంచి హాస్పిటల్ పోయి అందరూ కూడా మీరు నువ్వు ఈ బాస్ అందరికి పోయి హాస్పిటల్ చూపించుకోండి ఆయన అంటాడు నాకు మీడియానే లేదంటాడు అంటే జ జనాల్ని వాళ్ళ మొహం మీద అవహేళనం చేసే క్యారెక్టర్స్ మీరు వాళ్ళ ఇంటెలిజెన్స్ ని మీరు శంకిస్తున్నారు వాళ్ళు ఇన్సల్ట్ చేస్తున్నారు పబ్లిక్ని ని ఇన్సల్ట్ చేస్తాడు మీద నాకు ఎలాంటి మీడియా లేదంటాడు ఇంకా దీనికన్నా వేరే నిదర్శనం అవసరం ఆయన గురించి ఎంత తక్కువ ఇంకా చెప్పాల్సిన అవసరం లే సాక్షి ఏంటి సాక్షి ఛానల్ ఏంటి సాక్షి పేపర్ ఏంటి అయినా కూడా అంటే వీళ్ళు కళ్ళు మూసుకొని పాలు తాగితే రోగం చూడదన్నట్టుగా వీళ్ళు ఎవరు ఉంది ఖచ్చితంగా మేము ఇవాళ కూడా పోలీసుకు కూడా డైరెక్షన్ ఇస్తా ఉన్నాం దీంట్లో ఎవరిని స్పేర్ చేయడానికి వీలు లేదు ఇదే పరిస్థితి రానున్న రాజుల్లో కూడా ఇంతే టైట్గా పెట్టాలి పోయే ప్రతి లారీ సెక్స్ స్మగ్లింగ్ లారీని పట్టుకోవాలి అవసరమైతే పీడీ యాక్ట్ కూడా పెట్టాల్సిందే ఎందుకంటే గవర్నమెంట్ ఆల్రెడీ డిసిషన్ తీసుకుంది దీంట్లో పార్టీలకు సంబంధం లేదు ఎనీ బడి అంటే ఎవరు స్మగ్లింగ్ చేసినా వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టాల్సిందే నువ్వేదో డ్రామాలు చేస్తే అది సరిపోదు తప్పు చేసినోడు వీళ్ళకి వెళ్లాల్సిందే నువ్వైనా నేనైనా ఎవరైనా తప్పు చేస్తే జైలుకి వెళ్ళాల్సిందే